హాయ్, హలో, నమస్తే, welcome to Deeti news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. కుల గణనలో పాల్గొనని మీరు బీసీ ద్రోహులే అంటూ విమర్శలు చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. కేసీఆర్, కేటీఆర్, హరీష్పై సీఎం రేవంత్ ఫైర్. ఇలాంటి వాళ్లను సామాజిక బహిష్కరణ చేయాలని పిలుపు. కేసీఆర్ చుట్టపోళ్లకు పదవుల కోసమా యువత ప్రాణాలర్పించింది? తెలంగాణ కోసం పోరాడిన నిరుద్యోగులను గత సర్కారు పట్టించుకోలే. నోటిఫికేషన్లు ఇచ్చినట్లు చెప్పుకునేటోళ్ళు ఎందుకు ఉద్యోగాలు ఇయ్యలే? నాడు వరి వేస్తే ఊరేనని రైతులను కేసీఆర్ తిప్పలు పెట్టిండు. కాళేశ్వరం పేరు చెప్పి లక్ష కోట్లు దిగమింగిండు. పదేళ్లలో మీరు చేసిందేందో, ఏడాదిలో మేం చేసిందేందో చర్చిద్దామా? పది నెలల్లో యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాల కల్పనతో దేశంలోనే తెలంగాణ రికార్డు. గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడు మోదీ ఎప్పుడైనా ఇట్లా ఇచ్చిండా అని ప్రశ్నించిన సీఎం రేవంత్ రెడ్డి. మంచి పని కోసం కులగణన చేపడుతుంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఎందుకు పాల్గొనడం లేదని సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. మీరు ఈ రాష్ట్రంలో లేరా? బీసీలతో ఓట్లు వేయించుకోలేదా? మీరు బీసీ వ్యతిరేకులా, బీసీ ద్రోహులా అని సీఎం రేవంత్ రెడ్డి నిలదీశారు. బీసీలకు జనాభా ప్రాతిపాదికన నిధులివ్వాలని, రిజర్వేషన్లను పెంచాలని అధికారికంగా కులగణన చేస్తుంటే సహకరించకపోవడం ఏమిటని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసీఆర్ ఆనాడు సమగ్ర కుటుంబ సర్వే చేపడితే రాజకీయ వైరుధ్యాలున్నప్పటికీ తాము పాల్గొన్నామని చెప్పారు. ఇప్పుడు కులగణన పేరిట ప్రభుత్వం మంచి పని చేస్తుంటే సహకరించాల్సింది పోయి కేసీఆర్ శాపనార్థాలు పెడుతున్నారని, ఎనభై వేల పుస్తకాలు చదివినట్టు చెప్పుకునే కేసీఆర్ ఆయనకు కులగణనలో పాల్గొనాలనే కనీస మర్యాద తెలియదని సీఎం రేవంత్ రెడ్డి ఫైర్ అయ్యారు. బుధవారం పెద్దపల్లిలో జరిగిన భారీ బహిరంగ సభలో, వికాస విజయోత్సవ సభలో సీఎం రేవంత్ రెడ్డి పక్కనే వంశీ కృష్ణ. సభకు భారీగా హాజరైన జనం ఈ చిత్రంలో మనం చూడొచ్చు. కేటీఆర్, హరీష్ రావుని కేసీఆర్ ఊరు మీదికి వదిలిండు అంటూ సీఎం రేవంత్ రెడ్డి విమర్శలు. కేసీఆర్ ఇంట్లో పడుకున్నాడు, గ్రామాల్లో మైసమ్మకు మొక్కి పోతులను ఇడిచిపెట్టినట్లు అచ్చం అట్లాగే కేటీఆర్, హరీష్ రావును ఊరు మీదికి వదిలిండు. అచ్చోసిన ఆమోతు లెక్క తిరుగుతూ ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలుస్తలేదు. పదేళ్ళు వాళ్ళు చేసింది ఏంది, ఏడాదిలో మేం చేసింది ఏమిటో అసెంబ్లీలో చర్చిద్దామంటే రాకుండా కేసీఆర్ రాళ్ళు విసురుతున్నాడు, చెట్లల్లా దాక్కుంటున్నాడు అంటూ కేసీఆర్పై సీఎం రేవంత్ రెడ్డి విమర్శలు చేశారు. స్థానిక యువతకు ఉద్యోగాలు ఇస్తాం, పెద్దపల్లి ప్రాంతానికి ఒక్క ఏడాదిలోనే వెయ్యి కోట్ల నిధులు కేటాయించిన సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపిన పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీ. గత పదేళ్లు రాష్ట్రం ఆర్థికంగా చాలా నష్టపోయింది. సీఎం ఢిల్లీకి వచ్చినప్పుడు మా ఎంపీలందరినీ కేంద్ర మంత్రుల దగ్గరికి తీసుకెళ్లి నిధుల కోసం ఒత్తిడి తీసుకొస్తున్నారు. రామగుండం ఏరియాలో మంచి ఫెసిలిటీస్తో ఎయిర్పోర్టు తీసుకొచ్చే బాధ్యత మాది. ఎన్టీపీసీ విస్తరణకు కృషి చేస్తాం. స్థానిక యువతకు ఉద్యోగాలు తీసుకొచ్చే బాధ్యత మాది అంటున్న పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీ. తెలంగాణ రాష్ట్రంలో భూకంపం ప్రకంపనలు. మేడారం కేంద్రంగా ఐదు పాయింట్ మూడు తీవ్రతతో ప్రకంపనలు. చుట్టూ రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు నాలుగు రాష్ట్రాల్లో ప్రభావం. గోదావరి బెల్టులో భయంతో వణికిపోయిన జనం. ఇండ్లు అపార్ట్మెంట్ల నుంచి బయటకు పరుగులు. ఇండ్లలో సామాగ్రి చిందర వందర. అక్కడికక్కడ కూలిన గోడలు. యాభై ఐదేళ్ల తర్వాత ఈ స్థాయి తీవ్రతతో భూకంపం. పాకాల సూపర్ గ్రూప్ రాక్పేటలో కదలికల వల్లేనని చెప్తున్న సైంటిస్టులు. నేడు ములుగుకు సైంటిస్టులు పరిశీలించి ప్రభుత్వానికి నివేదిక. పిల్లలను స్కూలుకు రెడీ చేసే హడావిడిలో తల్లులు ఆఫీసులకు పనులకు బయలుదేరేందుకు సిద్ధమవుతున్న ఇంటి పెద్దలు. అప్పుడే సడన్గా ఒక కుదుపు. ఐదు సెకండ్ల పాటు కార్ల కింద భూమి కదిలిపోయింది. ఏమవుతుందో అర్థం కాక జనాల్లో గందరగోళం ఏర్పడింది. భయంతో కొందరు ఇండ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. ఎన్నడూ లేని విధంగా బుధవారం పొద్దున రాష్ట్రంలో భూకంపం సంభవించింది. ములుగు జిల్లాలోని మేడారం కేంద్రంగా రిక్టర్ స్కేల్పై ఐదు పాయింట్ మూడు తీవ్రతతో ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషంలకు భూమి కంపించింది. భూకంప కేంద్రం భూమికి నలభై కిలోమీటర్ల లోతులో ఉండగా దాని చుట్టూ దాదాపు రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం వరకు నాలుగు రాష్ట్రాల్లో ప్రకంపనలు సంభవించాయి. మైనింగ్ బెల్ట్, గోదావరి బెల్ట్లో ప్రకంపనల ప్రభావం ఎక్కువగా కనిపించింది. ఈ భూకంప ధాటికి ములుగు జిల్లా ఏటూరు నాగారంలో పలు చోట్ల గోడలు కూలిపోయాయి. ఇండ్లలోని సామాగ్రి చిందరవందరగా పడింది. మేడారం కేంద్రంగా ఏర్పడిన భూకంప ప్రభావంతో తెలంగాణ సహా ఏపీ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లోనూ ప్రకంపనలు సంభవించాయని సైంటిస్టులు తెలిపారు. రాష్ట్రంలో గోదావరి బెల్ట్ ప్రాంతంలో భూకంప తీవ్రత ఎక్కువగా కనిపించింది అంటూ మనం ఒక న్యూస్. హైదరాబాద్లో గూగుల్ సేఫ్టీ సెంటర్ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్న సంస్థ. ప్రపంచంలోనే ఐదో అతిపెద్ద ఇంజనీరింగ్ సెంటర్ ఆసియా పసిఫిక్ రీజియన్లో ఇది రెండోది. సైబర్ సెక్యూరిటీకి తోడ్పాటు, టెక్నాలజికల్ ఎకోసిస్టమ్కు ఊతం. సీఎం రేవంత్, మంత్రి శ్రీధర్ బాబుతో సంస్థ ప్రతినిధుల భేటీ. IT innovation హబ్లో Hyderabad leader Revanth Reddy. Digital skill డెవలప్మెంట్లో ఎప్పుడూ ముందుంటుందని వెల్లడి. సేఫ్టీ ఇంజనీరింగ్లో Hyderabad global leader Royal Hussain అంటూ ఒక న్యూస్.
రాష్ట్ర ప్రభుత్వం గూగుల్తో కీలక ఒప్పందం చేసుకున్నది. దేశంలోనే మొదటిసారిగా హైదరాబాద్లో గూగుల్ సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ ఏర్పాటు చేసేందుకు సంస్థ ముందుకొచ్చింది. డబ్లిన్, మ్యూనిక్, మాలాగా, టోక్యో తర్వాత ప్రపంచంలో ఐదో సేఫ్టీ సెంటర్ను హైదరాబాద్లో ఏర్పాటు చేయనున్నది. ఆసియా పసిఫిక్ రీజన్లో జపాన్ తర్వాత ఇది రెండో సెంటర్ కావడం విశేషం. ఈ మేరకు బుధవారం సీఎం రేవంత్ రెడ్డితో జూబ్లీ హిల్స్లోని ఆయన నివాసంలో సంస్థ chief information officer Royal Hansen నేతృత్వంలోని ప్రతినిధులు సమావేశమయ్యారు. మంత్రి శ్రీధర్ బాబు ఈ సమావేశంలో పాల్గొన్నారు. సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ ఏర్పాటు ఒప్పందంపై సంతకాలు చేశారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ జిఎస్ఈసిని హైదరాబాద్లో ఏర్పాటు చేస్తున్నందుకు చాలా గర్వంగా ఉందని చెప్పారు. IT innovation హబ్లో హైదరాబాద్ లీడర్ అని నిరూపించేందుకు ఈ ఒప్పందమే నిదర్శనమని పేర్కొన్నారు. డిజిటల్ స్కిల్ డెవలప్మెంట్లో తెలంగాణ ఎప్పుడూ ముందు ఉంటుందని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. మహారాష్ట్ర సీఎంగా నేడు ఫడ్నవీస్ ప్రమాణం. డిప్యూటీ సీఎంలుగా అజిత్ పవార్, ఏక్నాథ్ షిండే. హాజరు కానున్న ప్రధాని మోదీ. పంతొమ్మిది రాష్ట్రాల సీఎంలు, కీలక నేతలు హాజరు. బీజేపీ ఎల్పీ నేతగా ఫడ్నవీస్ ఏకగ్రీవంగా ఎన్నిక. సీఎం కుర్చీపై పట్టు వీడిన షిండే. వచ్చేది మా సర్కారే, మీ సంగతి చెప్తా అంటూ పోలీసులపై రెచ్చిపోయిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. బంజారా హిల్స్ పిఎస్లో అనుచరులతో కలిసి హల్చల్. ఫోన్ ట్యాప్ అవుతున్నదని ఫిర్యాదు చేయడానికి వచ్చిన కౌశిక్. అదే టైంలో డ్యూటీపై వెహికల్లో బయటకు వెళ్తబోతున్న సిఐ అనుచరులతో కలిసి వాహనాన్ని అడ్డుకున్న పాడి కౌశిక్ రెడ్డి. నేను ఎమ్మెల్యేలు, నాతోని ఇట్లనైనా ప్రవర్తించేది అంటూ చిందులు వేశారు. డ్యూటీకి ఆటంకం కలిగించినందుకు ఎమ్మెల్యేతో పాటు అనుచరులపై కేసు ఫైల్ చేసిన పోలీసులు. ఫోన్ టాపింగ్ కేసు కొట్టివేయండి అంటూ హైకోర్టును ఆశ్రయించిన హరీష్ రావు. హైకోర్టులో హరీష్ రావు క్వాష్ పిటిషన్. పంజగుట్ట పోలీసులు తనపై నమోదు చేసిన ఎఫ్ఐఆర్ను కొట్టేయాలంటూ మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే టి హరీష్ రావు హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని పిఎస్లో తనపై ఫిర్యాదు చేసిన రియల్ ఎస్టేట్ వ్యాపారి గాడగోని చక్రధర్ గౌడ్ను ప్రతివాదులుగా చేర్చారు. ఈ పిటిషన్పై గురువారం high court judge justice K Laxman విచారణ జరపనున్నారు. చక్రధర్ గౌడ్ ఫోన్లను ట్యాపింగ్ చేయించానంటూ తనతో పాటు రాధాకిషన్ రావు ఇతరులపై చేసిన ఫిర్యాదును ప్రాథమిక విచారణ చేయకుండానే పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారని ఈ పిటిషన్లో హరీష్ రావు పేర్కొన్నారు. మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ రోశయ్య సమర్థ వల్లే మిగులు బడ్జెట్లో రాష్ట్రం అంటూ సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. ప్రస్తుత అసెంబ్లీలో ఆయన లాంటి నేత లేని లోటు కనిపిస్తున్నదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.
హైదరాబాద్ హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో రోశయ్య వర్ధంతి సభకు హాజరైన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చిత్రంలో చూడొచ్చు. ఉమ్మడి ఏపీ మాజీ సీఎం కొణిజేటి రోశయ్యలా వ్యూహాత్మకంగా సమస్యలను పరిష్కరించే నేత అసెంబ్లీలో లేకపోవడం లోటుగా కనిపిస్తున్నదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అప్పట్లో ఎవరు ముఖ్యమంత్రి అయినా నంబర్ టూలో రోశయ్యే ఉండాలని కోరుకునేవారని ఆయన గుర్తు చేశారు. రోశయ్య నిబద్ధత, సమర్థత వల్లే తెలంగాణ మిగులు బడ్జెట్ రాష్ట్రంగా ఆవిష్కృతమైంది. పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్తో రాష్ట్రం ఏర్పడింది అని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. డాక్టర్ కొణిజేటి రోశయ్య మెమోరియల్ ఫోరం ఆధ్వర్యంలో హైదరాబాద్ హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో బుధవారం నిర్వహించిన రోశయ్య మూడవ వర్ధంతి సభకు సీఎం రేవంత్ రెడ్డి హాజరై మాట్లాడారు. ఎంపీ ధర్మపురి అరవింద్ పిటిషన్ను కొట్టివేత. హైదరాబాద్ మాదన్నపేట పోలీస్ స్టేషన్లో నమోదైన ఎస్సీ ఎస్టీ కేసును కొట్టివేయాలంటూ బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు బుధవారం కొట్టివేసింది. రెండు వేల ఇరవై రెండులో చంచల్గూడ జైలు వద్ద ఎస్సీ ఎస్టీలను కించపరిచేలా వ్యాఖ్యలు చేశారంటూ బంగారు సాయిలు అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు అరవింద్ కుమార్పై కేసు నమోదైంది. నిజామాబాద్లో నమోదైన కేసు మాదన్నపేట పోలీస్ స్టేషన్కు బదిలీ అయ్యింది. ఎస్సీ ఎస్టీలను కించపరచలేదని నిరాధారమైన ఆరోపణలతో నమోదైన కేసును కొట్టివేయాలంటూ అరవింద్ కుమార్ దాఖలు చేసిన పిటిషన్పై జస్టిస్ కె లక్ష్మణ్ విచారణ చేపట్టారు. కేసు విచారణను ఎదుర్కోవాల్సిందేనని కింద కోర్టులో తేల్చుకోవాలంటూ పిటిషన్ను కొట్టివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది అంటూ ఒక న్యూస్. కాంట్రాక్టర్లకు మేలు చేసేందుకే ఈ ప్రాజెక్టులు అంటున్న డాక్టర్ కె లక్ష్మణ్. చతుర్విధ జల ప్రక్రియను అమలు చేయాలి రాజ్యసభలో ఎంపీ లక్ష్మణ్. ప్రముఖ నీటిపారుదల రంగ నిపుణులు హనుమంతరావు సూచించిన చతుర్విధ జల ప్రక్రియను అమలు చేయడంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ విఫలమయ్యాయని ఎంపీ లక్ష్మణ్ అన్నారు. కాంట్రాక్టర్లకు మేలు చేసేందుకు ఇరిగేషన్ ప్రాజెక్టులు చేపట్టాయని ఆరోపించారు. బుధవారం రాజ్యసభలో జీరో అవర్లో దేశంలో తాగునీటి సమస్య అంశాన్ని ఎంపీ లేవనెత్తారు. ఉమ్మడి ఏపీలో జహీరాబాద్లో గొట్టెగారిపల్లిలో హనుమంతరావు సూచించిన చతుర్విధ జల ప్రక్రియను అమలు చేసినట్లు చెప్పారు. ఈ ప్రక్రియలో కేవలం ఐదు వేల ఎకరానికి నీరు అందించగలిగినట్టు సభకు వివరించారు. తెలంగాణ ప్రభుత్వాన్ని విజయోత్సవాలు కాదు వికృతోత్సవాలు అంటున్న కేంద్ర మంత్రి బండి సంజయ్. రాష్ట్రంలో ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహిస్తున్న విజయోత్సవాలు కాదని అవి వికృత ఉత్సవాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ మండిపడ్డారు. ఈ మేరకు ఆయన బుధవారం ట్వీట్ చేశారు. కాంగ్రెస్ పార్టీ దృష్టిలో పిల్లలను పురుగులన్నం పెట్టడం విజయమని, వారి చావులకు ఉత్పన్నమని పేర్కొన్నారు. యువతకు ఉద్యోగాలు ఇవ్వకపోవడం, వారికి సంకెళ్ళేయడం, రైతులను మోసం చేయడం కాంగ్రెస్ విజయాలా అంటూ రాష్ట్ర ప్రభుత్వంపై బండి సంజయ్ ఫైర్ అయ్యారు. మళ్ళీ మేమొచ్చాక సుసంపన్న తెలంగాణ తల్లి విగ్రహం పెడతాం అంటూ కేటీఆర్ వ్యాఖ్యలు.
రాజీవ్ గాంధీ విగ్రహం స్థానంలోనే ఏర్పాటు చేస్తాం అంటున్న కేటీఆర్. కేసీఆర్పై కోపంతో తెలంగాణ తల్లి రూపాన్నే మారుస్తున్నారు. ధనిక తెలంగాణను పేద రాష్ట్రంగా చిత్రీకరిస్తున్నారని ఫైర్. కేసీఆర్ మీద కోపంతో తెలంగాణ తల్లి రూపాన్నే మార్చేస్తున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. దేశంలోనే అత్యంత సంపన్నమైన రాష్ట్రం తెలంగాణ. అందుకు అనుగుణంగానే తెలంగాణ తల్లికి రూపమిచ్చాం. అది ఇక్కడి ప్రజల ఆశయాలు, ఔన్నత్యం, గొప్పతనానికి చిహ్నం. కానీ సుసంపన్నమైన తెలంగాణ తల్లిని పేదరికానికి, సమస్యలకు చిహ్నంగా ప్రతిష్ఠించాలని సీఎం రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నారు. ఆ ప్రయత్నాన్ని విరమించుకోవాలి. లేదంటే నాలుగేళ్ల తర్వాత మళ్ళీ మేము అధికారంలోకి వచ్చాక దాని స్థానంలో సుసంపన్నమైన తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేస్తాం. రాహుల్ గాంధీ తండ్రి విగ్రహాన్ని పెట్టిన స్థానంలోనే తెలంగాణ తల్లిని ప్రతిష్ఠించి తీరుతాం అని కేటీఆర్ అన్నారు. బుధవారం తెలంగాణ భవన్లో కేసీఆర్ పుస్తకాల ఎగ్జిబిషన్ను కేటీఆర్ ప్రారంభిస్తూ అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, అధికారం ఎవరికీ శాశ్వతం కాదు. ఇందిరాగాంధీ ప్రతిష్ఠించిన భారత మాతను వాజ్పేయి మార్చలేదు. దేశంలో ఎన్నో చోట్ల అధికార మార్పిడి జరిగినా ఇలాంటివి చేయలేదు అని కేటీఆర్ అన్నారు. రాష్ట్రంలో నిర్మించిన ప్రాజెక్టులకు దేవుళ్ల పేర్లనే పెట్టామని, పార్టీ నాయకుల పేర్లను పెట్టలేదని చెప్పారు. ఏనాడు పథకాలు కేసీఆర్ తన పేరును పెట్టుకోవాలని అనుకోలేదని, ఆయనకు ఇష్టం లేకున్నా తామే కేసీఆర్ కిట్ అని పేరు పెట్టామని తెలిపారు. అప్పులపై కాదు రేవంతు తప్పులపై అప్పులపై కాదు రేవంతు తప్పులపై చర్చ జరగాలి అంటున్న కేటీఆర్, రాష్ట్రంలో అప్పులపై కాదని సీఎం రేవంత్ రెడ్డి చేసిన తప్పులపై చర్చ జరగాలని కేటీఆర్ అన్నారు. పదకొండు నెలల పాటు అనుముల సోదరులకు మాత్రమే లాభం జరిగింది. ఇదే పరిస్థితి ఉంటే వచ్చే ఏడాది ఫోర్ట్ జాబితాలో రేవంత్ సోదరులు చేరుతారు. తెలంగాణ రైజింగ్ అంటూ కొత్త నాటకానికి తెరదీశారు. అది తెలంగాణ రైజింగ్ కాదు, Anumula brothers rising, Telangana falling, Telangana failing అని కేటీఆర్ విమర్శించారు. ఇచ్చిన హామీలను అమలు చేయకుండా తప్పించుకునేందుకే అప్పులపై డ్రామాలు ఆడుతున్నారని కేటీఆర్ మండిపడ్డారు. పదకొండు నెలల్లో లక్ష కోట్ల అప్ప రేవంత్కు పాలనకు చేతకాకపోవడం వల్లే రాష్ట్రం అప్పుల పాలైందని కేటీఆర్ అన్నారు. కేవలం పదకొండు నెలల్లోనే లక్ష కోట్ల అప్పు చేశారని ఆరోపించారు. ఇప్పటిదాకా కాంగ్రెస్ ప్రభుత్వం రిజర్వ్ బ్యాంకు నుంచి ఎనభై ఐదు వేల కోట్ల అప్పు తీసుకుంటే కార్పొరేషన్లు మరొక ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై కోట్ల అప్పులు చేశాయని తెలిపారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా ఉంది. వంద ఖర్చు పెడితే అందులో డెబ్బై నాలుగు అభివృద్ధికే ఖర్చు చేస్తున్నాం. ఆదాయమంతా అప్పులకే పోతున్నదని రాష్ట్ర ప్రభుత్వం అబద్ధాలు చెప్తుంది.
వందలో అప్పులకు వడ్డీ కడుతున్నది కేవలం నలభై ఏడు పర్సెంట్ మాత్రమే అని చెప్పారు. ప్రతి నెల అప్పులకు కిస్తీలే ఆరు వేల ఐదు వందల కోట్లు కడుతున్నామని రేవంత్ పదే పదే అబద్ధాలు చెప్తున్నాడు. కానీ బడ్జెట్ పేపర్ల ప్రకారం నెలకు రెండు వేల తొమ్మిది వందల కోట్లే కడుతున్నారు. ఈ లెక్కన ఏటా కడుతున్నది ముప్పై నాలుగు వేల ఏడు వందల ముప్పై కోట్లే. కాగ్ ప్రకారం అయితే నెలకు రెండు వేల నూట అరవై నాలుగు కోట్లే కడుతున్నారు. మరి ఆదాయం ఎటుపోతున్నట్లు? బ్రదర్స్ జేబులోకి వెళ్తున్నదా, లేక ఏపీలో జేబులోకి వెళ్తున్నదా, లేక ఢిల్లీ సంచులోకి వెళ్తుందా అంటూ సీఎం రేవంత్ రెడ్డిపై విమర్శలు చేశారు కేటీఆర్. శిల్పారామంలో నూట ఆరు షాపులతో ఇందిరా మహిళా శక్తి నైట్ బజార్ నేడు ప్రారంభించనున్న సీఎం గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. హైదరాబాద్లోని శిల్పారామంలో దాదాపు నూట ఆరు షాపులతో ఇందిరా మహిళా శక్తి నైట్ బజారు ప్రారంభం కానుంది. ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా గురువారం సాయంత్రం గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, సీఎం రేవంత్ రెడ్డిల చేతుల మీదుగా దీన్ని ప్రారంభించనున్నారు. ఈ నేపథ్యంలో మహిళా శక్తి నైట్ బజార్ను సిఎస్ శాంతికుమారి బుధవారం సందర్శించారు. ఏర్పాట్లపై అధికారులు వివరాలు అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రంలోని మహిళా స్వయం సహాయక బృందాల ఉత్పత్తులకు మార్కెటింగ్ కల్పించేందుకు శిల్పారామంలో ఇందిరా మహిళా శక్తి బజార్లను ఏర్పాటు చేయాలని గతంలోనే సీఎం ఆదేశించారు. ఇప్పటికే స్టాల్స్ ఏర్పాట్లు ప్రక్రియ పూర్తి కావడంతో వాటిని సిఎస్ పరిశీలించారు. స్టాల్ నిర్వాహకులకు, సందర్శకులకు తాగునీరు, టాయిలెట్స్ వంటి మౌలిక సదుపాయాల ఏర్పాటుకు అడిగి తెలుసుకున్నారు. నైట్ బజార్లో లైటింగ్ ఏర్పాట్లు పరిశీలించారు. ఈ నైట్ బజార్లో స్వయం శక్తి మహిళా సంఘాలు చేసిన పిండి వంటకాలు, హస్తకళలు, మహిళ స్వయంగా తయారు చేసిన పలు ఉత్పత్తులకు చెందిన స్టాల్స్, పలు శాఖలకు సంబంధించిన స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఈ నెల తొమ్మిది నుంచి అసెంబ్లీ సమావేశాలు. రైతు భరోసా, కుల గణన సర్వే, ఏడాది పాలనపై చర్చించే ఛాన్స్. ఆర్ఓఆర్, హైడ్రా తదితర బిల్లులకు ఆమోదం తెలిపే ఛాన్స్. విద్యుత్ కమిషన్ రిపోర్టును ప్రవేశపెట్టే అవకాశం. అసెంబ్లీ శీతాకాల సమావేశాలు ఈ నెల తొమ్మిది నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ మేరకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ బుధవారం గెజిట్ నోటిఫికేషన్ జారీ చేశారు. తొమ్మిదిన ఉదయం పదిన్నర గంటలకు సమావేశాలు ప్రారంభం కానున్నాయి. తొలి రోజు అసెంబ్లీ సమావేశమైన అరగంటలోపే వాయిదా వేస్తారు. అనంతరం బీఎస్సీ సమావేశం జరగనుంది. ఆ తర్వాత ఎన్ని రోజులు అసెంబ్లీ జరుగుతుందనేది స్పష్టత రానుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తయిన నేపథ్యంలో ఏడాది పాలన ప్రోగ్రెస్ రిపోర్టుపై ఈ సమావేశాల్లో చర్చించనున్నారు. ఏడాది కాలంలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను సభ ముందుకు తీసుకురానున్నారు. కేబినెట్ సబ్ కమిటీ రిపోర్టును అసెంబ్లీలో చర్చించి రైతు భరోసా విధి విధానాలను ఫైనల్ చేయనున్నారు. సంక్రాంతి తర్వాత రైతు భరోసా ఇస్తామని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. అలాగే కులగణన సర్వే వివరాలను ప్రభుత్వం అసెంబ్లీలో ప్రకటించనున్నట్లు తెలుస్తుంది. అప్పటి వరకు కులగణన సర్వే పూర్తయి నివేదిక రావడంతో పాటు బీసీ డెడికేషన్ కమిషన్ రిపోర్టు కూడా ఇచ్చే అవకాశం ఉండడంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ల పెంపును కూడా అసెంబ్లీలోనే వెల్లడించేలాగా ప్రభుత్వం ఆలోచన చేస్తున్నది. అదేవిధంగా మూసీపై మరోసారి చర్చ. రికార్డ్ ఆఫ్ రైట్స్ ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై నాలుగు బిల్లును ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆమోదించనున్నది. హైడ్రా, ఓఆర్ఆర్ దగ్గరలోని గ్రామాలు ఆయా మున్సిపాలిటీల్లో విలీనం తదితర బిల్లులపై చర్చించి ఆమోదించనుంది. ఇప్పటికే వీటికి ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేసింది. మూసీ పునరుజ్జీవం పైన మరొకసారి అసెంబ్లీలో చర్చ పెట్టాలని సర్కార్ భావిస్తుంది. ఫోర్త్ సిటీ ఏర్పాటు పైన చర్చించనున్నట్టు తెలిసింది. కాగా బీఆర్ఎస్ హయాంలో జరిగిన విద్యుత్ కొనుగోళ్లు, యాదాద్రి, భద్రాద్రి పవర్ ప్లాంట్ల నిర్మాణాల్లో అక్రమాలపై జ్యుడిషియల్ కమిషన్తో ప్రభుత్వం విచారణ చేయించింది. దీనికి సంబంధించిన రిపోర్టును కమిషన్ ఇప్పటికే ప్రభుత్వానికి సమర్పించినట్లు తెలుస్తుంది. దీంతో అసెంబ్లీ కంటే ముందు జరిగే కేబినెట్ సమావేశంలో దీనిపై చర్చించే సూచనలు కనిపిస్తున్నాయి. అవసరమైతే అసెంబ్లీలోనూ కమిషన్ రిపోర్టును పెట్టే యోచనలో సర్కారు ఉన్నట్లు తెలుస్తుంది. పోలీస్ డిపార్ట్మెంట్లో ట్రాన్స్జెండర్లు ట్రాఫిక్ అసిస్టెంట్లుగా నియామకాన్ని సెలక్షన్స్. గోషామహల్ గ్రౌండ్లో ట్రాన్స్జెండర్లకు ఈవెంట్ ప్రారంభిస్తున్న సిపిసివి ఆనంద్ చిత్రంలో చూడొచ్చు. పోలీస్ డిపార్ట్మెంట్లోకి ట్రాన్స్జెండర్స్ వచ్చేస్తున్నారు. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా సిటీ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ట్రాఫిక్ అసిస్టెంట్స్గా ట్రాన్స్జెండర్స్ సెలక్షన్ ప్రారంభమైంది. మొదటి విడతలో భాగంగా బుధవారం గోషామహల్ పోలీస్ గ్రౌండ్లో ఈవెంట్స్ నిర్వహించారు. ఇందులో మొత్తం యాభై ఎనిమిది మంది పాల్గొనగా నలభై నాలుగు మంది సెలెక్ట్ అయ్యారు. ట్రాఫిక్లో ట్రాన్స్జెండర్లు నియమిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఇదివరకే ప్రకటించారు. ఆయన ఆదేశాల మేరకు women and child welfare secretary Anitha Ramachandran, హోంశాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ రవి గుప్తా సమీక్ష జరిపారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో దాదాపు మూడు వేలకు పైగా ట్రాన్స్జెండర్లు ఉండగా విమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్ అయిన ట్రాన్స్జెండర్స్ అసోసియేషన్కు సమాచారం అందించారు. ఏకో టూరిజం పాలసీ తెస్తాం, రాష్ట్రంలో పన్నెండు ప్రాంతాలను ఏకో టూరిజం కేంద్రాలుగా చేస్తాం అంటున్న మంత్రి కొండా సురేఖ. కొండాపూర్లోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి బొటానికల్ గార్డెన్స్లో ఎకో టూరిజం డెవలప్మెంట్ ఆఫీస్కు సీఎం రేవంత్ రెడ్డితో కలిసి శంకుస్థాపన చేస్తున్న మంత్రి కొండా సురేఖ చిత్రంలో చూడొచ్చు. పారదర్శకంగా ఆన్లైన్లో అటవీ అనుమతులు, బొటానికల్ గార్డెన్లో సీఎంతో కలిసి డెబ్బై ఐదు థీమ్ పార్కులను సందర్శించిన మంత్రి. రాష్ట్రంలో ప్రత్యేక ఏకో టూరిజం పాలసీ తీసుకొస్తామని దేవాదాయ అటవీ శాఖల మంత్రి కొండా సురేఖ ప్రకటించారు. రాష్ట్రంలో పన్నెండు ప్రముఖ ప్రాంతాలను ఏకో టూరిజం కేంద్రాలుగా అభివృద్ధి చేయనున్నట్లు చెప్పారు. బుధవారం కొండాపూర్లో కోట్ల విజయభాస్కర్ రెడ్డి బొటానికల్ గార్డెన్లో డెబ్బై ఐదు థీమ్ పార్కులను సీఎం రేవంత్ రెడ్డితో కలిసి మంత్రి సురేఖ సందర్శించారు. ఈ సందర్భంగా ఫారెస్ట్ ఏకో టూరిజం డెవలప్మెంట్ ఆఫీస్కు శంకుస్థాపన చేయడంతో పాటు Kothagudem, Palvancha, Sathupalli division manage office కాంప్లెక్స్లను వర్చువల్గా ప్రారంభించారు. వైల్డ్ లైఫ్ సఫారీ పార్కులో భాగంగా Guardians of the Wild Jungle Odyssey nine D cinema, three sixty degree theatre, V R experience జూలను కూడా వర్చువల్గా ప్రారంభించారు. అంతకుముందు సీఎం రేవంత్ రెడ్డితో కలిసి మంత్రి సురేఖ పార్కులో మొక్కలు నాటారు. ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కొత్త వాహనాలను జెండా ఊపి ప్రారంభోత్సవం చేశారు అంటూ ఒక న్యూస్. ఢిల్లీలో ట్రిపుల్ మర్డర్, అమ్మా నాన్నల పెళ్లి రోజే వారిని చంపేసిన కొడుకు, నిద్రిస్తున్న వారిపై కత్తితో దాడి చేసి హత్య, పోలీసులు గట్టిగా ప్రశ్నించడంతో బయటపడ్డ ఈ దారుణం. ఢిల్లీలోని నెబ్ సరార్లో బుధవారం ఘోరం చోటు చేసుకుంది. ఒక ఇంట్లో తల్లిదండ్రులతో పాటు కూతురు దారుణ హత్యకు గురయ్యారు. కొడుకు మాత్రమే ప్రాణాలతో మిగిలాడు. మార్నింగ్ వాక్కు వెళ్ళి వచ్చేసరికి ఈ ఘోరం జరిగిందని, తన తల్లిదండ్రులతో పాటు సోదరి కూడా చనిపోయిందని కన్నీటి పర్యవంతమయ్యాడు. అయితే ఈ ఏడుపు కొంత అసహ్యంగా అనిపించడంతో ఆ యువకుణ్ణి పోలీసులు అదుపులోకి తీసుకొని ప్రశ్నించగా అసలు విషయం బయట పెట్టాడు అని తెలిసింది. మధ్యతరగతి వాళ్లకు ఇల్లు ఓఆర్ఆర్ ఆర్ఆర్ల మధ్య మూడు వందల ఎకరాల్లో నిర్మిస్తాం. మూడు చోట్ల వంద ఎకరాల చొప్పున రేపటి నుంచి ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక. భారాస హయాంలో జీవో యాభై తొమ్మిది ముసుగులో వేల కోట్ల భూ అక్రమాలు, వాటిపై లావాదేవీలు ఇప్పటికే నిలిపివేత, స్వాధీనానికి చర్యలు, వెయ్యి నుంచి సర్వేయర్ల నియామకానికి నిర్ణయం. శుక్రవారం ఆరవ తేదీ నుంచి పది రోజుల పాటు గ్రామాల్లో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులను గుర్తిస్తారు. సొంత స్థలం ఉన్న వారి కుటుంబంలో ఆడబిడ్డ పేరిట ఇల్లు మంజూరు చేస్తాం. నిర్మాణానికి ఐదు లక్షలను నాలుగు విడతల్లో ఇస్తాం. పునాది దశలో లక్ష, కిటికీ స్థాయిలో ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షలు, స్లాబ్ స్థాయిలో one point two five lakhs, పూర్తయ్యాక మిగిలిన లక్ష చెల్లిస్తాం. లబ్ధిదారుల కులం, మతం, ఏ పార్టీ అనేది ప్రభుత్వం అడగదు అంటున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. పేదల ఇళ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టిన రాష్ట్ర ప్రభుత్వం మధ్యతరగతి ప్రజలకు కూడా గృహ నిర్మాణం చేపట్టనున్నది. ఔటర్ రీజనల్ రింగ్ రోడ్ల మధ్య మూడు ప్రాంతాల్లో మొత్తం మూడు వందల మూడు వందల ఎకరాల్లో మధ్యతరగతి కోసం ఇళ్ల నిర్మాణం తలపెడుతుంది. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లే మార్గంలో, కామారెడ్డి మార్గంలో, ముంబై హైవే ప్రాంతంలో ఒక్కొక్క చోట వంద ఎకరాల్లో ఇండిపెండెంట్ ఇల్లు నిర్మించాలని నిర్ణయించామని రెవెన్యూ గృహ నిర్మాణ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలియజేశారు. పదకొండు నెలల్లో లక్ష కోట్లకు పైగా అప్పు.
దీనిపై రేవంత్ సర్కారు శ్వేతపత్రం విడుదల చేయాలి అంటున్న కేటీఆర్. కేసీఆర్ హయాంలో అప్పు ఏడు లక్షల కోట్లున్నది పచ్చి అబద్ధం. తొమ్మిదిన్నర ఏళ్లలో భారాస తెచ్చిన రుణాలు నాలుగు పాయింట్ ఇరవై ఆరు లక్షల కోట్లు మాత్రమే. అప్పులపై కాదు, మీ తప్పులపై చర్చ జరగాలి. ఏడాది పాలన రాహుల్కు లేఖ రాస్తా భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ మండిపాటు. అట్టహాసంగా ప్రజాపాలన ఉత్సవాల ముగింపు. తొమ్మిదిన సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ. అదే రోజు లక్ష మందితో బహిరంగ సభ నిర్వహణ. వందే మాతరం, తమన్, రాహుల్ సిఫ్ల్గంజ్లతో సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు. ఈ నెల ఏడు నుంచి సీఎం కప్ పోటీలు ప్రారంభం అంటున్న రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్. రాష్ట్రంలో ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ ఆధ్వర్యంలో సీఎం కప్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ముప్పై ఆరు క్రీడా విభాగాల్లో నిర్వహించనుంది. ఈ మేరకు బుధవారం పెద్దపల్లిలో నిర్వహించిన బహిరంగ సభలో సీఎం కప్ సంబంధిత జెర్సీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. పోటీల నిర్వహణకు ప్రభుత్వం ఒక్కొక్క జిల్లాకు ఆరు లక్షల చొప్పున కేటాయించింది. ఈ నెల ఏడు ఎనిమిది తేదీల్లో గ్రామ స్థాయిలో, పది నుండి పన్నెండు వరకు మండల స్థాయి, పురపాలిక పదహారు నుంచి ఇరవై ఒక్క వరకు, డిసెంబర్ ఇరవై ఏడు నుంచి జనవరి రెండవ తేదీ వరకు రాష్ట్ర స్థాయిలో పోటీలు నిర్వహిస్తారు. ప్రథమ స్థానం సాధించిన వారికి బంగారు పతకంతో పాటు వ్యక్తిగత విభాగంలో ఇరవై వేలు, బృందానికి లక్ష, ద్వితీయ స్థానం పొందిన వారికి వెండి పతకం, వ్యక్తిగత విభాగానికి పదిహేను వేలు, బృందానికి డెబ్బై ఐదు వేలు, తృతీయ స్థానంలో నిలిచిన వారికి కాంస్య పతకం వ్యక్తిగత విభాగంలో పదివేలు, బృందానికి యాభై వేలు అందిస్తారు. ఇప్పటి వరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూసాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయోభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూస్తూనే ఉండండి DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి.